దాన్ని డ్యూటీ చేస్తున్నా.
అంతే.
టెండర్ అయిపోయిందా? నర్సరీ కాడ ఒక ఐదు లక్షలు ఇప్పుడు ఆ జాగ్రత్తలు ఉంది. పన్నెండు గుంటలు అక్కడ కాలుతో కాలబెట్టలేదు. దాని పేరే శ్మశానం
లే- వేరే ఉంది, వేరే శ్మశానం ఉన్నది ఇప్పుడు ప్రజెంట్. ఇప్పుడు ఎవరు చనిపోయినా నాన్న కలబెడతాం. ఇప్పుడు మొన్న ఏమైంది, వాగుల్లో పెట్టినాం. ఈ తోవ ఇదే
తప్పక చెప్తాము మాట్లాడినా
మాకేం లేదు సార్. ఒక రెండు మావి ఉన్నాయి, నాలుగైదు రోడ్లు కంప్లీట్. ఇంకొక రెండు మూడు ఉన్నాయి, అవి ఆయన
చేద్దామే. వచ్చినప్పటికైతే తాపకూడ తాపకూడ చేస్తున్నావా లేదా?
అవుతుంది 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 కానీ అవుతుంది అదే.
నా అది రోడ్లు అయినా ఆ రోడ్డు ఎంత ఘోరం ఉండే సంఘం ముందట ఎప్పుడు ఇంత కిందికి వెళ్ళి మీదకి ఉంటే మట్టి చేస్తుండే సంఘం ఎంత హోటల్ కూడా తల్లాడదాం ఇప్పుడు అక్కడ
సరే. అదే అవును. ఇంకొకటి చేస్తే మీరు ఉన్నప్పుడే కథం అయిపోను. అదే ఎవ్వరు చేయలే, మీరు వచ్చిన నుంచే ఇవి అయినాయి పనులు.
రోడ్ వేద్దాం.
ఇన్నేళ్ళ నుంచి ఎవరు ఘోరంగా.
ఆడదాకా మంచిగా ఉంటుండే, ఘోరంగా ఉంటుండే.
మరి ఆ రోజు MLA గారు చొరవ తీసుకున్నారు కాబట్టి ఈ వార్డులో ఈ కల్వర్ట్ అనేది చాలా సంవత్సరాల నుంచి ఇట్లాగే ఉంటుంది. ఎందుకంటే వరదలు వచ్చినప్పుడు ఇండ్లలోకి నీళ్లు రావడం, ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఇబ్బంది పడడం, అట్లాగే అదంతా చూసి మరి MLA గారు మరి ఇది పెడితే మంచిగా ఉంటుందని చెప్పేసి మాతో చెప్పడం జరిగింది. మరి ఇది పెట్టడం కూడా జరిగింది. ఎందుకంటే ఇది కొత్తగా టౌన్లోకి మెర్జ్ అయిన ఊరు కాబట్టి, ఈ అనేది మొన్నగానే కొత్తగా నాలుగైదేళ్ల కిందట మెర్జ్ అయింది కాబట్టి అప్పటి నుంచి దీనికి రోడ్లు కానీ మోర్లు కానీ ఏవి కూడా లేవు. మరి MLA గారు తొందరగా స్పందించి గతంలో కూడా యాభై లక్షల వరకు పెట్టడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మళ్ళీ ఈ జనరల్ ఫండ్ నుంచి అలా ఐదు లక్షలు పెట్టి కల్వర్ట్ అనేది పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఇంకా కూడా మొన్న కొత్తగా తీసుకున్న టీఎఫ్డిస్ నుంచి వెళ్ళి ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి పెండింగ్. అవి ఇప్పుడు తొందరలో అవి కూడా తొందరలోనే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఒక్క ఎనిమిదో వార్డు అనేది అసలు రూపురేఖలు లేకుండా ఉండేది, కానీ ఈ రూపురేఖలు తీసుకొచ్చింది MLA గారు కాబట్టి మరి MLA గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇట్లాగే ఇక్కడ ఉన్న ప్రజల కోసం నిరంతరం ఆలోచించి ఏదైతే ఉందో MLA గారు కొద్ది ఇంకొంచెం సేవ తీసుకొని ఇంకా చేస్తే ఇంకా కూడా అవుతుంది. ఆల్రెడీ ఇప్పుడే సో అంటే సీఎం గారు కూడా మంచిగా రెస్పాండ్ అవుతారు ప్రతి దానికి. ఎందుకంటే ఆయన కూడా డెవలప్మెంట్ కోసమే వచ్చారు కాబట్టి ఏదైనా రాష్ట్రం డెవలప్మెంట్ కావాలి కాబట్టి ఏ MLA వెళ్ళి కూడా మాకు ఇది కావాలి సార్ అంటే డెఫినెట్గా మంచిగా రెస్పాండ్ అయ్యి మీరు ఏదంటే అది చేయండి, నా సహాయం తీసుకోండి, ఖచ్చితంగా చేస్తా, రాష్ట్రం మంచిగా ఉండాలి, రాష్ట్రం బాగుపడాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా అనుకుంటారు. అట్లాగే MLA గారు కూడా ఏదైనా పని చేసే ఉత్సాహం ఉండాలి. అది ఎవరైనా సరే ప్రజాప్రతినిధులకు పనిచేసే ఉత్సాహం ఉంటే రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది. అలాగే ఇలాంటి చిన్న చిన్న ఏదైతే బ్యాక్వర్డ్ ఏరియాస్ ఉన్నాయో ఇవి కూడా బాగుపడతాయి. ఎందుకంటే పని చేసే తత్వం మనలో ఉండాలి, పని చేస్తే ఖచ్చితంగా మంచిగా అవుతాయి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి MLA గారు కూడా ఇట్లాగే చొరవ తీసుకొని ఇక్కడ అంతకుముందు వచ్చినప్పుడు కూడా ఇక్కడ అంగన్వాడీ లేదని చెప్పారు, స్కూల్ లేదని చెప్పారు. అది కూడా MLA గారు కూడా తొందరగా పని చేపిస్తారనే నమ్మకంతో ఆయనకు తెలియజేస్తూ మరొక్కసారి ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు ఎనిమిదవ వార్డులో కల్వర్టు ఏర్పాటు చేసిన సందర్భంలో ఐదు లక్షల రూపాయల నిధులతోటి నిర్మించబోయే సందర్భంలో JAGTIAL అత్యంత పురాతన మున్సిపాలిటీ, ఉత్తర telangana కే ఇది నడిబొడ్డున ఉండి చాలామంది పుట్టక ముందు ఊహ ముందే ఇది ఒక రైతాంగానికి ఉపయోగపడే విధంగా ఏర్పడ్డ ప్రాంతం. ఇవాళ ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందంటే కమాండ్ ఏరియా వలన, అంటే కాడా అంటారు, కమాండ్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ. ఇవాళ ధరూర్ క్యాంపు మనం పోచంపాడు తర్వాత ఒక చీఫ్ ఇంజనీర్ మన JAGTIALలో దాదాపు ఒక యాభై సంవత్సరాల కింద ఇక్కడ ఉండేవారు సూపర్ ఇంజనీర్ ఇరిగేషన్. ఆ రకంగా ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమై JAGTIAL పట్టణం అభివృద్ధి చెందుతుంది. మధ్యలో కరీంనగర్ జిల్లా కేంద్రం బాగా ముందటికెళ్ళి JAGTIAL కొంత వెనుకబడడం, తర్వాత telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇక్కడ కూడా అభివృద్ధి పనులు మొదలు కావడం జరిగింది. మరి ఆ సందర్భంలో ఇక్కడే పుట్టి పెరిగిన నేను మరి ప్రాంతంలో కొన్ని అప్పటికప్పుడు చేసే సమస్యలు, కొన్ని చాలా సంవత్సరాల నుంచి ఉన్న సమస్యలు ఉన్నాయి.
అయిపోయింది. ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు.
ఉదాహరణకు ఈ ఎనిమిదవ వార్డు చూస్తే సగం దరూర్లో కలిసి ఉండే, పర్మిషన్లు అన్నీ దరూర్లు ఇస్తున్నారు. పల్లెటూరు పది ఫీట్ల మీద పర్మిషన్లు ఇచ్చినవి ఉన్నాయి. పెద్ద పెద్ద బంగ్లాలకు, నేను పేరు చెప్తే మంచిగా ఉండదు, పెద్ద పెద్ద బంగ్లాలకు పది ఫీట్ల పర్ రోడ్ తోటి పర్మిషన్లు ఇచ్చారు. అటువంటి సందర్భంలో ఆలోచన చేసి నాకున్న కొద్దిపాటి పరిజ్ఞానంతో పెద్దల కొందరి ఆలోచన తీసుకొని ఆ దరూరు బాగు నుంచి యువతల మొత్తం కూడా దరూర్ గ్రామంలో ఉన్న దరూర్ క్యాంపు కావచ్చు, అటు తొమ్మిదో వార్డులో ప్రాంతం కావచ్చు, ఇటు ఎనిమిదో వార్డులో ఉన్న ప్రాంతం వాగొడ్డు మొత్తం కూడా మనం JAGTIAL పట్టణంలో కలిపినాం. ఎందుకంటే పట్టణానికి కొద్ది నిబంధనలు ఉంటాయి, ముప్పై ఫుట్ల రోడ్డు పెట్టాలని ఇవన్నీ కూడా ఉంటాయి. దాన్ని పాటిస్తే మనకు బాగుంటుంది, మున్ముందు పట్టణం డెవలప్ అవుతుందని చెప్పి ఆ రకంగా జగిత్యాలలో పద్నాలుగు జోన్లు తీసుకోవడం కాకుండా ఈ రకంగా దరూరు నుంచి మోత నుంచి గోవిందపల్లి ఇవన్నీ కూడా తీసుకొని తిప్పనపేట నుంచి శంకులపల్లి ఇవన్నీ తీసుకొని JAGTIAL పట్టణాన్ని విస్తరింపజేసినాం. మరి ఈడ పుట్టి పెరిగిన వానిగా నాకు పెద్ద నా ఆకాంక్ష తప్ప, పుట్టి పెరిగిన వాడిగా మన పట్టణం బాగుండే ఆకాంక్ష తప్ప నాకు వ్యక్తిగతంగా పదే పదే చెప్తా ఉన్నా, నా తర్వాత నా తరం వాళ్ళు ఇక్కడ ఉండేటోళ్ళు కూడా ఎవరు లేరు. కానీ చాలామంది ప్రజలు ఇక్కడ ఉంటారు, వాళ్ళ కుటుంబాలు ఉంటాయి. ఆ ఆలోచనతోటి కలిపినాం. ఇంతకుముందు మిత్రులు తిరుమలయ్య గారు చెప్పినట్టు దాదాపు రెండున్నర కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేసినాం. గోత్రాల కాలనీలో సిమెంట్ రోడ్లు వేయడం కావచ్చు, మీకు సంఘభవనం చేయడం కావచ్చు, బుడగ జంగాల కాలనీలో సంఘభవనం చేసి కావచ్చు, ఆడ బడి మంచి చేసుడు, దవాఖాన మంచి చేసుడు, రోడ్లు పద్మనాయక పక్కకెళ్ళి అసలు మట్టి రోడ్డు ఉంటుండే అదంతా కూడా బీటీ రోడ్ చివరి వరకు వేసినాం. ఈ రకంగా ఎనిమిదో వార్డులో దాదాపు రెండున్నర కోట్లు వేసినాం. గణేష్ నగర్ కాలనీ ఆ ప్రాంతం కూడా డెవలప్ చేసినాం. అక్కడ కమ్యూనిటీ హాల్కి ఇచ్చినాం, మోర్లు కట్టినాం, ఇంకా కూడా చేయాల్సినవి ఉన్నాయి. కానీ ఏది చేయాలన్నా ముందుగాల ఒక ప్రణాళికాబద్ధంగా ఉండాలనే ఆలోచనతోటి ఆ దరూర్లో ఉన్న ఈ భాగాన్ని ఇటు కలిపి ఇవాళ చేసినాం. దీంట్లో ప్రజల సహకారం కూడా ఉండాలి, అధికారుల సహకారం ఉండాలి. ప్రజలు ఏం చేయాలి, కొనుక్కోగానే రోడ్డు మీద కడతాం కాదు, ఒక మూడు నాలుగు ఫీట్లు వెనుకకు జరిగిపోయి కడితే కరెంట్ స్తంభం వేయచ్చు, లేదా మోరి కట్టచ్చు. ఇవాళ ఎత్తి మీద రోడ్డు ఉండే ఈ వైర్లు ఆ ఇంటి మీదకి వెళ్ళి పోవట్టే, ఆ ఇంటైనా ముందర మీద కట్టుకోవాలంటే కరెక్ట్ అంతది. కాబట్టి మోరి కట్టాలన్నా, స్తంభం వేయాలన్నా, చెట్టు పెట్టాలన్నా, నీ ఇంటికి ఎవరైనా బీమార్ అయితే అంబులెన్స్ రావాలన్నా, దవన దురదృష్టం అదృష్టం మంచిగా లేకపోతే అగ్గి తగులుతాయి, ఆ అగ్నిమాపక ఫైర్ ఇంజన్ రావాలన్నా రోడ్డు పెద్దగా ఉండాలి. దానికి ప్రజలు సహకరించాలి. రూల్స్ ఉంటాయి కాగితం మీద. పాపం అధికారులు చెప్తారు, మా కౌన్సిలర్లు చెప్తారు, నేను ఓనంటే ఓన్ గీడికే కడతా అంటే ఎవడు కొట్లాడుకుంటూ కూర్చోవాలి. కానీ ప్రజలకు కూడా ఉండాలి. ఉన్నప్పుడు ఈ ప్రాంతం డెవలప్ అవుతుంది. అటెనక మనం ఒకటని కోటి చేసుకోవచ్చు. ఇంతకుముందు పెద్దవాళ్ళు చెప్తా ఉండి వేరే మోరి కూడా ఉన్నదని ఎట్లయితే ఇవన్నీ చేస్తున్నామో తప్పకుండా చేద్దాం. నాకు పూర్తి ఆశ ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్న ఇప్పుడు ప్రభుత్వంతో నేను కలిసి పనిచేస్తా ఉన్నా. ఎందుకు పనిచేస్తున్నా అనేది పదే పదే చెప్తా ఉన్నా, చేసి చూపిస్తున్నా. అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు JAGTIAL ప్రజలు. వేరే వేరే రాజకీయాలు కాదు, ఇక్కడ ప్రజలు రాజకీయాల కంటే ఎక్కువ కూడా అభివృద్ధి కోరుకుంటారు JAGTIAL ప్రజలు. దాన్ని దృష్టిలో పెట్టుకునే అన్ని జిల్లాలైనాయి. జిల్లాలు మంచిర్యాలైంది, పెద్దపల్లి అయింది. మరి అక్కడ ఇదే కారు గుర్తుల్లో ఓడిపోయాను. ఇక్కడ JAGTIAL నేను గెలిచిన, నిర్మల్లో కూడా పోయాను. ఎందుకు? మీరు నన్ను ఆదరించారు, మీరు గెలిపించారు, మళ్ళీ పనిని చూసి గెలిపించారు, మళ్ళీ పని చేయాలని ఆకాంక్ష. మీ తప్పకుండా చేస్తాం. మనది చాలా పేదవాళ్ళు ఉన్న ప్రాంతం ఉన్నది, ఉన్నవాళ్ళు ఉన్నది ఉన్నది. సో అటు పేదవాళ్ళు ఉండే ఇక్కడ ఈ మోరి మంచిగా చేస్తున్నాం, అటు ఉన్నవాళ్ళు ఉన్న గణేష్ కాలనీ కూడా అవి కూడా బాగా చేస్తూ ఉన్నాం. ఇంకా మున్ముందు కూడా తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి నిరంతరం పనిచేస్తాం. దీంట్లో ప్రజల సహకారం కూడా ఉండాలి. ఇది ఒక ఎనిమిదో వార్డు ఉద్దేశించి కాదు, మా మీడియా మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు. నిరంతరం ప్రసారం చేసేవాళ్ళకు మనం ప్రజల సహకారం ఉంటేనే JAGTIAL పట్టణం అభివృద్ధి అవుతుంది. తడి చెత్త పొడి చెత్త వేరే వేయాలి, ప్లాస్టిక్ జర తక్కువ వాడాలి, వాడినా కానీ అది వేరే ఇవ్వాలి బండికి. ఇచ్చినప్పుడే మనకి మోరు తట్టుకోకుండా ఉంటాయి. ఎక్కడికక్కడ ఈ ప్లాస్టిక్ అనే భూతాన్ని దూరం పెట్టాలి, మనం శుభ్రంగా ఉంచుకోవాలి. మన ఇల్లు లోపల ఎట్లా ఉంచుకుంటామో ఇంటి ముందర కూడా అట్లా ఉంచుకున్నప్పుడు ఊరు బాగుంటుంది. ఇంతకుముందే సంఘభవనం గురించి, కరెంటు గురించి చెప్పారు. మా ఏఈ గారు లైన్ మ్యాన్ ఉన్నారు. సంతోషం వారు కూడా వచ్చినందుకు. తప్పకుండా ఆ మీటర్ ఇప్పిస్తాం. మీకు చిన్న చిన్న కార్యక్రమాలు అక్కడ ఉంటే తప్పకుండా మీకు అది ఉపయోగపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీకు దగ్గరలో అంత పెద్ద దవాఖాన అయింది పేదవాళ్ళ కోసం, అవన్నీ కూడా మీరు ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేస్తూ, మరి దాంతో పాటుగా మా పెద్ద మనిషి ఉన్నాడు, మా గోదాములు పోయినాయి, మా గోత్రాలను ఎక్కువ చేస్తుంటే ఇంకా రాలేదని, వాటికి కూడా అతి త్వరలోనే టెండర్లు అవుతున్నాయి వచ్చే నెల అని చెప్పి తెలిసింది. నేను కూడా ఫాలో అప్ చేస్తున్నా మన వాళ్ళ CHAIRMAN గారితో, వారితో కూడా మాట్లాడినా. మా సతీష్ ఇంకా పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ ఈనాడు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసిన అభివృద్ధి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడ అందరూ ఉన్నందుకు పేరు పేరున ఈ ప్రాంత పెద్దలందరికీ, యువతకు హృదయపూర్వక నమస్కారం.
ఈరోజు
ఉండేటోళ్ళు అందరూ ఉంటే.
అన్నా.